Hi friends, welcome to 5 star rating kitchen. ఈ వీడియోలో మనం పన్నీర్ని మిక్సీలో వేసుకొని హోటల్ టేస్ట్నిచ్చే పన్నీర్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దీనికోసం నేను 250 గ్రాముల పన్నీర్ తీసుకున్నాను. వీటిని క్యూబ్స్లా కట్ చేసుకోండి. దీనిలో నుంచి 50 గ్రాములు పన్నీర్ని తీసుకొని వేరొక బౌల్లో వేసుకొని పన్నీర్ మునిగేలాగా పాలు వేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. పొయ్యి మీద ఒక పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో పన్నీర్ ముక్కలు, మిగిలిన పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని దీనిలో వేసేసుకొని కొంచెం కలర్ మారే వరకు వేయించుకోండి. చూడండి, ఈ కలర్ వచ్చిన తర్వాత వెనక వైపు ఫ్లిప్ చేసుకొని మళ్ళీ వెనక వైపు కూడా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోండి. పన్నీర్ వేయించడం వల్ల మనకి తినేటప్పుడు అనేది మంచి టేస్ట్ తెలుస్తుంది. ఇప్పుడు ఇలాగా ఓ బౌల్లో తీసుకున్న తర్వాత ఇప్పుడు అదే పాన్లో ఆయిల్ వేసే పని ఉండదు. ఆల్రెడీ మనకి ఆయిల్ ఉంటుంది కదా, దానిలోనే 2 యాలక్కాయలు, లవంగాలు 4, దాల్చిన చెక్క చిన్న ముక్క, బిర్యానీ ఆకు 1 ఇవి వేసిన తర్వాత ఒకసారి దాని ఫ్లేవర్ అంతా దిగేలాగా వేయించుకోండి. అనాస పువ్వు 2. నెక్స్ట్ ఉల్లిపాయని ఒక పెద్ద సైజు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చిన్నవైతే 2 తీసుకోండి, పెద్దదైతే ఒకటి సరిపోతుంది. ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత వీటిని కలర్ మారే వరకు వేయించుకోవాలి. అలానే మరీ బ్రౌన్ కలర్ కాకుండా చూడండి, ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత దీనిలో 2 టమాటాలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. పెద్దవైతే ఒకటి సరిపోతుంది, చిన్నదైతే 2 తీసుకోండి. ఇప్పుడు ఈ టమాటాలు వేయించిన తర్వాత దీనిలో అల్లం ముక్క చిన్న ముక్క, ఎల్లుల్లిపాయ రెమ్మలు 6 ఇవి వేసిన తర్వాత టమాటా మెత్తపడే వరకు వేయించుకోండి. టమాటా సాఫ్ట్గా అయిపోయింది చూడండి. ఇప్పుడు దీనిలో మిరియాలు 6 తీసుకొని వేసుకోండి. మిరియాలు వేసిన తర్వాత ఒక నిమిషం వేయించుకోండి. ఇలా వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని చల్లారనివ్వండి. ఇప్పుడు వేరొక పాన్ తీసుకొని దానిలో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. కారం పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. ఒక్క నిమిషం వేయించిన తర్వాత దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోండి. ధనియాల పొడి, జీలకర్ర పొడిని ఈ కారంలో బాగా కలిసేలాగా కలిపేసుకోండి. ఉల్లిపాయలు టమాటాలు వేయించింది చల్లారిపోయింది. ఇప్పుడు దానిలో ఉన్న బిర్యానీ ఆకు పక్కన పెట్టేసుకొని మిగిలిన ఉల్లిపాయలు, టమాటాలు, అల్లం వెల్లుల్లి అన్నీ ఉన్నాయి కదా, దీన్ని మిక్సీలో వేసుకొని పేస్ట్లా చేసుకోవాలి. పేస్ట్ చేసిన తర్వాత కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేయించిన దానిలో ఇది వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ మన మిక్సీ గిన్నెలో మసాలా అంతా అంటికిపోయి ఉంటుంది కదా, దానిలో కొంచెం నీళ్ళు వేసుకొని ఇప్పుడు దీనిలో వేసుకోండి.
నీళ్లు వేసిన తర్వాత బాగా కలిపేసుకోండి. ఈ మసాలా ముద్ద అంతా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు 2 పచ్చిమిరపకాయలు తీసుకొని 2 ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత బాగా కలుపుకొని ఆయిల్ బయటకు వచ్చే వరకు వేయించుకోవాలి. బిర్యానీ ఆకు ఉంది కదా ఆల్రెడీ, అది దీనిలో వేసేసుకోండి. వేసినా పర్లేదు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం పన్నీర్ని పక్కన పెట్టేసుకున్నాం కదా, పన్నీరు పాలని ఇప్పుడు మిక్సీలో వేసుకొని మెత్తని పేస్ట్లా తయారు చేసుకోవాలి. పొయ్యి మీద ఉన్న మన మసాలా ముద్దంతా ఆయిల్ అంతా బయటకు వచ్చింది చూడండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు పన్నీరు పాలు మిశ్రమాన్ని దీనిలో వేసేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కూడా కొంచెం నీళ్లు వేసుకొని ఆ వాటర్ని కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోండి. ఫ్రెండ్స్, ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please support my channel. దీనివల్లే నేను వెరైటీ వెరైటీ రెసిపీలని తయారు చేయగలను. ఇప్పుడు ఇది బాగా కలిసిపోయింది కదా, దీనిలో మనం పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్, రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో మనం కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ముందు గ్రీన్ పీస్ ఉంటే గ్రీన్ పీస్ వేసుకోండి. ఇక్కడ నేను ఫ్రోజన్ గ్రీన్ పీస్ వేసుకుంటున్నాను, ఇవైతే త్వరగా ఉడికిపోతాయి. నార్మల్ గ్రీన్ పీస్ వేసుకున్న వాళ్ళు నీళ్ళు ఎక్కువ వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు బాగా కలిసిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని బాగా కలిపేసుకోండి. నార్మల్ గ్రీన్ పీస్ తీసుకున్న వాళ్ళు అయితే మాత్రం ఎక్కువ నీళ్లు వేసుకోండి తప్పకుండా. ఇప్పుడు మూత పెట్టి దీన్ని 2 నిమిషాలు ఉడకనివ్వండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మన గ్రేవీ అంతా రెడీ అయిపోయింది చూడండి. ఒకసారి బాగా కలిపేసుకోండి. చూసారు కదా, గ్రేవీ రెడీ అయిపోయింది. అమేజింగ్ అండ్ హోటల్ స్టైల్లో ఉండే ఈ గ్రేవీని తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీనిలో మనం ఆల్రెడీ పన్నీర్ వేయించుకున్నాం కదా, వాటిని దీనిలో వేసేసుకోవాలి. పన్నీర్ వేసిన తర్వాత 2 నిమిషాలు వేయించుకోండి. 2 నిమిషాలు కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ పన్నీర్కి మన మసాలా అంతా పట్టేలాగా ఉడికించుకోవాలి. ఇక మూత తీసి చూస్తే మనకి panner curry రెడీ అయిపోయింది. లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర జల్లేసుకొని ఒకసారి కలిపేసుకొని 1 నిమిషం అలానే మూత పెట్టేసుకోండి. మూత తీసుకొని 1 నిమిషం తర్వాత చూసారు కదా, panner curry రెడీ. జీడిపప్పు పేస్టు అలాంటివి ఏమీ వేసే పనులు లేకుండా చక్కగా మనం గ్రేవీ తయారు చేసుకున్నాం. చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలు చూడాలనుకుంటే 5 స్టార్ రేటింగ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for.